మాజీ మంత్రి పేర్ని నాని రేషన్ బియ్యం అక్రమాలపై సమగ్ర విచారణ జరపాలంటూ బందరు తాలూకా పోలీస్ స్టేషన్లో టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు. వైసీపీ హయాంలో అధికారం అట్టుపెట్టుకుని పేర్ని కుటుంబం పెద్ద ఎత్తున రేషన్ బియ్యం పక్కదారి పట్టించిందని వారు ఆరోపించారు. రేషన్ బియ్యం నిల్వల లెక్కలు ఇవ్వకుండా అధికారులు సైతం ప్రభుత్వాన్ని పక్కదారి పట్టిస్తోందని, ఈ మొత్తం వ్యవహారంపై సిట్ దర్యాప్తు చేయించాలంటూ వారు డిమాండ్ చేశారు.
అసలు ఈ అధికారులు రకరకాలుగా వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. వీటన్నిటి మీద కూలంకషమైన దర్యాప్తు జరగాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. ఇందులో అధికారుల పాత్ర చాలా కీలకంగా ఉంది. అధికారులు కూడా వాళ్ళకి పూర్తిగా సహకరించారు. ఒక రోజేమో వాళ్ళు 3708 అన్నారు, మళ్ళీ తర్వాత వచ్చేటప్పటికి 4000 చిల్లరని చెప్పేసి వాళ్ళు మినిస్టర్ గారు చెప్పారు. మళ్ళీ నిన్న వచ్చేటప్పటికి 7775 బస్తాలు ఉన్నాయి. ఇట్లా రోజుకో రకంగా అధికారులు ఆయనకి సహకరిస్తూ మాట్లాడుతున్నారు. కాబట్టి పూర్తిగా దీని మీద దర్యాప్తు చేయాలి. అధికారుల పాత్ర కూడా ఉంది కాబట్టి అధికారుల మీద కూడా కేసులు కట్టి అధికారులను దర్యాప్తు చేయాలి. అలాగే ఈ పీడిఎస్ బియ్యం ఎలా తరలి వెళ్ళిందని చెప్పేసి ఆ జీపీఎస్ ట్రాక్ రికార్డులు వెరిఫై చేసినా కూడా తెలుస్తుంది, టోల్ గేట్లు పరిశీలించినా కూడా తెలుస్తుంది. వీటన్నింటినీ పూర్తిగా దర్యాప్తు చేస్తూ వీరి మీద కనుక ఒత్తిళ్లు ఎక్కువైనట్టయితే ఈ కేసును సిట్టు కూడా బదిలీ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము.